దర్శక ధీరుడు SS Rajamouli SSMB29 కోసం భారీ ఫైట్ సీన్ ప్లాన్ చేస్తున్నాడా అంటే అవుననే ఫిల్మ్ నగర్లో వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మహేష్ బాబుతో చేస్తున్న సినిమాలో 2 షెడ్యూల్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు మూడవ షెడ్యూల్లో భాగంగా భారీ ఫైట్ సీన్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. భారీ ఎత్తున బోట్ ఫైట్ యాక్షన్ సీక్వెన్స్ చేయబోతున్నాడట రాజమౌళి. ఇందులో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ పాల్గొంటున్నట్టు తెలుస్తోంది. దాదాపు 3000 మంది జూనియర్ ఆర్టిస్టులు ఈ ఫైట్ లో భాగం కానున్నారు. ఈ సినిమాకు ఇదే హైలైట్ యాక్షన్ సీన్ అని తెలుస్తోంది. దీనికోసం హైదరాబాద్ లో భారీ సెట్స్ అయితే వేశారని సమాచారం. దీన్ని హాలీవుడ్ స్టంట్ మాస్టర్ ఆధ్వర్యంలో చేస్తున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఈ ఫైట్ సీన్ కోసం మహేష్ బాబు, ప్రియాంక చోప్రాకు స్పెషల్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ ఫైట్ సీన్ లో రాజమౌళి మార్కు ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. త్వరలోనే దీన్ని కంప్లీట్ చేసుకొని విదేశాల్లో చేసే షెడ్యూల్ కు వెళ్లాలనేది రాజమౌళి ప్లాన్. అందుకే ఖైరతాబాద్ ఆర్టీఏ ఆఫీసుకు కూడా వెళ్లారు ఆ లైసెన్స్ రెన్యువల్ కోసం. సెట్స్ వేయడం దాదాపు పూర్తయినట్టుగా కూడా తెలుస్తుంది ఈ ఫైట్ సీన్ కి. ఇక ఈ సినిమా గురించి ఏ విషయం బయటకు లీక్ కాకుండా రాజమౌళి ప్లాన్ చేస్తున్నా సరే ఆ లీకుల బెడద మాత్రం ఆగడం లేదు. ఇప్పుడు ఈ ఫైట్ సీన్ గురించి మూవీ టీం చెప్పకపోయినా ఏదో ఒక రకంగా బయటకి వస్తూనే ఉంది వార్త.